హాయ్ అండి, ముందు వీడియోస్లో మీకు పోకుండలు ఎలా ప్రిపేర్ చేయాలో అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టిప్స్తో చెప్తాను, మీరు అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే చిన్న మిస్టేక్ వచ్చినా అరిసెలు అనేది పర్ఫెక్ట్గా రావన్నమాట. పోకుండలు కూడా ఇంత అందంగా రావాలన్నా పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉండాలి. దీనికి సంబంధించిన వీడియో కావాలంటే
బయోలో మెన్షన్ చేస్తాను, కంప్లీట్గా చూడండి, చాలా బాగా వస్తాయి. నేను పోకుండలు ప్రిపేర్ చేయడం చూపించాను ముందు వీడియోస్లో. తర్వాత ఇప్పుడు అరిసెలు ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను. ఈ అరిసెలు కూడా పిండి కన్సిస్టెన్సీ ఎలాగా, పాకం ఎలాగా అంతా కూడా ఒక వీడియో పెట్టాను. అది కూడా మీకు ఇక్కడ లింక్ అనేది బయోలో పెడతాను, కంప్లీట్గా చూడండి. ఇక్కడ అరిసెల పిండిలో మనం డిప్ చేసుకున్నది ఏంటంటే నువ్వులు. ఈ నువ్వుల్ని ఇలా పిండిలో అనేది అంటే ఉండ చేసుకుని ఉండలో అలా డిప్ చేసి ఇక్కడ ప్రెజర్ చేసేది ఉంటుంది, అంటే అప్పడాలు చేసుకునేది ఉంటుంది దాన్ని కానీ, లేకపోతే మనం ఒక పేపర్ తీసుకుని దానికి ఆయిల్ రాసి మనం అరిసెల్లాగా ఒత్తుకోవచ్చు అనమాట. అది కూడా అంటే ది ఇది సింపుల్ ప్రాసెస్ అనమాట. అది కొంచెం చేత్తో ఒత్తడం కొంచెం టైం పడుతుంది. ఇలా అరిసెలు చేయాలంటే కంపల్సరీ మనకి ఇద్దరు ఉండాలన్నమాట. ఒకళ్ళు వేసేవాళ్ళు, ఒకళ్ళు తీసేవాళ్ళు, అలా ఆయిల్ పిండేవాళ్ళు. ఇలా ప్లేట్ మీద ప్లేట్ పెట్టి అరిసెని ఇలా చేసుకోవచ్చు. మనకి దీనికి సంబంధించి చెక్కతో ఒకటి ఐటెం వస్తుంది అరిసెలు నొక్కుకునేది, అది కూడా తీసుకోవచ్చు. అది లేని వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి అరిసెలు అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ఒక్కరుంటే చాలు మనకి అరిసెలు ఎన్నన్నా వేసేయచ్చు అనమాట. మా పాప మాకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది ఇలాంటి ఐటమ్స్ చేయాలంటే. తను నేను ఉంటే చాలు, ఇంకెవరు అవసరం లేదు. మా అబ్బాయి మా మా వారు అనేసి అక్కడ ఏవో చెప్తున్నారు, వింటూ అవి సరదాగా చేసుకోవడం అనేది మా ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇది వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టండి. అంటే మరీ హై ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్ కాదు, మీడియం మీడియంలో పెట్టాలన్నమాట. ఇదిగో చూడండి, అరిసె అనేది ఇంత చక్కగా వచ్చేస్తుంది, చాలా బాగా వచ్చేసింది. మీకు అంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే అరిసె అనేది మనం చెప్పినట్టు వస్తుంది, లేకపోతే విచ్చిపోయినట్టు వస్తుంది అనమాట. పోకుండలో తెలుస్తుంది కదా మీకు, పోకుండలో తెలిసిపోతుంది. విచ్చిపోయినట్టు వస్తే అది మనకి కరెక్ట్గా రాలేనట్టు అంట. ఎలా అరిసె పోకుండలు ఎంత పర్ఫెక్ట్గా రావాలంటే కంపల్సరీ మీకు వీడియో అనేది బయోలో పెడతాను, ఆ రెండు వీడియోస్ చూడండి.
మీకు
పాకం ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అనుకోక్కర్ లేకుండా ఒకేసారి పెట్టేసినా మనకి పోకుండలు అనేది అలాగే అరిసెలు అనేది బాగా వస్తుంది. పోకుండలు అనేది వేడి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం వెంటనే చేసేసుకోవాలి. ఈ అరిసెపిండి అనేది చేసేసుకున్న గంట తర్వాత మనం వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. అరిసెల పిండికి అనేది టైం అనేది ఉండదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు చల్లారిపోయినా. అదే పోకుండలు అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే చేసేసుకోవాలి, లేకపోతే పోకుండలు అనేది విడిపోతాయి అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఇందులో టిప్ అనమాట అది. ఓకే, ఇదంతా చాలా బాగా వచ్చేసినాయి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు కరకరలాడుతూ రావాలంటే పలుచగా ఒత్తుకోండి, అలాగే మెత్తగా రావాలి, నవలడానికి బాగుండాలి అనిపిస్తే కనుక దలసరిగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి.
మీరు
ఒక్కరే చూసేస్తే సరిపోతుంది, మీ రిలేటివ్స్ అందరికీ చూపించండి, వాళ్ళు కూడా తయారు చేసుకుని ఎలా ఉందో చెప్తారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ వస్తుంటాయి. Thank you.